కాబట్టి డబ్బేమీ ఖర్చు పెట్టవలసిన పని లేదు.
What a wonderful our Jesus Christ is.
మన యొక్క యేసు ప్రభు వారు ఎంత గొప్పవారో చూడండి.
And Jesus appointed you to preach the gospel.
ఆ యేసుక్రీస్తు వారే మిమ్మల్ని సువార్తను ప్రకటించమని ఆయన ఉంచాడు, పెట్టాడు.
But you are asking, if I come to the gospel, I need 10,000, 20,000, 50,000, 1 lakh.
అయితే మీరేమడుగుతున్నారంటే, నేను గనక సువార్త ప్రకటించడానికి ప్రసంగించడానికి వచ్చినట్లయితే 20,000, 30,000, 50,000, 1,00,000 రూపాయలు ఇవ్వాలి అని అంటున్నారు.
That means you are selling the word of God.
అంటే దేవుని యొక్క వాక్యాన్ని మీరు అమ్మేస్తున్నారన్నమాట.
Will he go to the heaven?
అటువంటి వారు పరలోక రాజ్యంలోనికి వెళ్ళగలరండి?
No, no, Jesus is telling, when you are low,
లేదు లేదండి. యేసు ప్రభు చెప్తున్నాడు, ఎప్పుడైతే నువ్వు తగ్గించుకుంటావో
and then you will have a prominent place in the kingdom of heaven.
అప్పుడే నీకు ప్రాముఖ్యమైనటువంటి స్థానము పరలోక రాజ్యములో ఉన్నది.
In this 25th church anniversary,
కాబట్టి ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఈ యొక్క 25వ వార్షికోత్సవ దినమున విశ్వాసులైనటువంటి దయచేసి మీరు ఆలోచించండి.
believers think, pastors think,
pastors అయినటువంటి వారు దయచేసి ఆలోచించండి.
worshippers think,
ఎవరైతే ఆరాధన చేస్తున్నారో అటువంటి వారు ఆలోచించండి.
ushers think,
అలాగే కానుకలు పట్టే వారు కూడా ఒకసారి ఆలోచించండి.
everybody think.
ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఆలోచించాలని మనం చేస్తున్నాను.
Am I humble before God?
నేను ఏమాత్రమైనను దేవుని సన్నిధిలో తగ్గించుకొని ఉన్నానా,
Or otherwise I'm telling I am the greatest.
లేకపోతే నేను గొప్పవాడని చెప్పుకుంటున్నానా?
Because the disciples are also making an argument.
ఎందుకంటే అక్కడ శిష్యులు కూడా ప్రత్యేకంగా ఒక ప్రత్యేకమైనటువంటి తర్కంలో ఉన్నారు వాళ్ళు.
And they are with Jesus Christ.
అయితే వారు యేసు ప్రభువుతోనే ఉన్నారు.
And who are we?
మనమేమాటి ఏపాటి వారము?
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
The heavenly King is there.
అక్కడ పరలోక రాజ్యం నుండి వచ్చినటువంటి రాజే ఉన్నాడు.
And the disciples are fighting against the heavenly King.
ఆ యొక్క పరలోకం నుండి వచ్చిన రాజు ఎదుట శిష్యులు మరి ఒకరొకరు కూడా దెబ్బలాడుకుంటున్నారు.
And who are we before him?
కాబట్టి ఆయన ముందు మనం ఏపాటి వారమండి?
As a church, we should know today
సంఘముగా దయచేసి ఈరోజు ఈ సత్యం మీకు తెలుసుకోవాలి.
what is your value in the church?
నీవు సంఘంలో ఏ విధమైనటువంటి విలువను కలిగి ఉన్నావు?
What is your value in the ministry?
పరిచర్యలో నీవు ఏ విధమైనటువంటి విలువను కలిగి ఉన్నావు?
If Jesus called you,
ఒకవేళ యేసు ప్రభువే కనుక నిన్ను పిలిచినట్లయితే దేవుడే ఆయన నీకు కావలసిన అన్ని కూడా అనుగ్రహించగలవాడు.
God will provide everything for you. No one needs to pay for you.
కాబట్టి ఎవరు కూడా వాటికి డబ్బు ఖర్చు పెట్టవలసిన పని లేదు.
That's why Jesus is telling, seek my kingdom first,
అందుకే ప్రభువారు చెప్తున్నారు, నా రాజ్యమును మీరు మొదట వెదకుడి,
and then all the things will follow.
అప్పుడు అవన్నీ మీకేం కావాలి అన్నీ కూడా తప్పనిసరిగా ఆయన అనుగ్రహిస్తారు.
And Jesus is telling, unless you change
ఇక్కడ యేసు ప్రభువారు చెప్తున్నారు, నీవు మార్పు చెందితేనే కానీ, ఆ యొక్క చిన్న పిల్లల వలె ఉంటేనే కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా పరలోక రాజ్యంలోనికి నీవు చేర్చబడలేవు.
and become like little children, you will not enter into the kingdom of heaven. On this 25th anniversary,
కాబట్టి ఈ యొక్క 25వ వార్షికోత్సవ దినమున
Jesus warned to the disciples.
యేసు ప్రభు వారు ప్రత్యేకంగా ఆ యొక్క శిష్యులకు మరి హెచ్చరికిచ్చాడు.
In the same way, On this 25th anniversary,
అదే మాదిరిగా ఈ యొక్క 25వ వార్షికోత్సవ దినమున దయచేసి ఈ రోజు ప్రత్యేక యేసుప్రభు వారు కూడా నీవు గొప్పవాడు అని తలంచుకుంటే హెచ్చరికిస్తున్నాడు, జాగ్రత్త.
Jesus is also warning you today. If you think like that,
ఒకవేళ నీవు ఆ విధంగా ఆలోచిస్తే దయచేసి పిల్లల వలె మీరు మార్పు చెందాలని మనం చేస్తున్నాను.
you have to change like children. And you should have a heart of a children.
అంతేకాకుండా మీకు పిల్లలకు ఉన్నటువంటి ఆ మనస్సును మీరు కలిగి ఉండాలి.
Then only you can see the heaven.
అప్పుడు మాత్రమే నీవు పరలోక రాజ్యాన్ని నీవు చూడగలవు.
That's why Jesus is telling to God, telling to the disciples,
అందువలన యేసుక్రీస్తు వారు ఆ యొక్క శిష్యులతో చెప్తున్నాడు,
have a heart of the little children.
ఆ యొక్క చిన్న పిల్లలకు ఉన్నటువంటి హృదయమును మీరు లేక మనస్సును మీరు కలిగి ఉండండి.
In the book of Jeremiah chapter 17,
మరి యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయంలో చెప్పబడుతుంది.
God is telling about the hearts.
అక్కడ ప్రత్యేకంగా హృదయం గురించి దేవుడు చెప్తున్నాడు.
The heart of a man is deceitful of all things,
మరి హృదయం అన్నిటికంటే మోసకరమైనదని చెప్తున్నాడు.
full of lust,
ఆ భయంకరమైనటువంటి రోత హృదయం కలిగినటువంటి మనస్సు, అనేక రకాలైన చెడ్డ తలంపులు కలిగినటువంటి మనస్సు,
full of bad thoughts, full of lusty elements.
అంతేకాకుండా ఎన్నో భయంకరమైన రోత మనస్సును కలిగినటువంటి పద్ధతులు.
But all these things can be purified through the word of God.
అయితే ఇవన్నీ కూడా దేవుని వాక్యము చేత పవిత్రపరచబడగలవు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
2 Timothy chapter 3 verse 16, it says like this.
రెండో తిమోతి 3:16 వచనం ఇలా చెప్పబడుతుందండి.
Every scripture is profitable to our lives.
ప్రతి లేఖన భాగము కూడా మన యొక్క జీవితాలకు ఎంతో ప్రయోజనకరమై ఉంటుందని, మన యొక్క జీవితాలను ఎంతో మరి సరిదిద్దుతుంది, ప్రయోజనకరంగా ఉండి వాటిని హెచ్చరిస్తుంది.
It helps us, it corrects our lives. It reconstructs our life.
మన యొక్క జీవితాలన్నీ కూడా మరలా తిరిగి కట్టుటకు ఉపయోగపడుతుంది.
That's why you have to come to the church.
కాబట్టి మనము దేవుని యొక్క ఆరాధన లేక మందిరంలోనికి రావాలి.
And when you come to the church,
ఎప్పుడైతే నీవు దేవుని యొక్క మందిరంలోనికి వస్తావు,
when the word of God is delivered, when the word of God is delivered,
అప్పుడు దేవుని యొక్క ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యము నీకు బయలుపరచబడుతుందో అప్పుడు నీ యొక్క జీవితంలో సరిదిద్దుకునేటటువంటి ఉద్దేశాలు కలిగి నీవు సరిదిద్దుకుంటావు.
it helps us to correct your life. When you come to the church,
ఎప్పుడైతే నీవు సంఘమునకు వస్తావో
it is an opportunity to become like children.
మరి పిల్లల వలె అగుటకు అదొక మంచి అవకాశం.
It is an opportunity to change your life.
నీ యొక్క జీవితము మార్చబడటానికి అదొక అవకాశం.
That's why we have to come to the church.
కాబట్టి మనం దేవుని యొక్క మందిరంలోనికి రావాలండి.
James chapter 4,
అలాగనే యాకోబు పత్రిక 4వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చూస్తుంటే ఇక్కడ మనం చూస్తున్నాం,
verse 10, if you see, here you are seeing, humble yourself before the Lord and he will lift you up.
మరి దేవుని సన్నిధిలో నిన్ను నీవు తగ్గించుకో.
James chapter 4,
4వ అధ్యాయం యాకోబు పత్రిక 10వ వచనాన్ని చూడండి.
10th verse.
ప్రభువు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
God is Absolutely telling you today.
ఇక్కడ ఈ రోజు మీ అందరితో ప్రత్యేకంగా దేవుడు చెప్తున్న మాట ఏమిటంటే,
Because God hates the pride of the man.
ఎందుకంటే మానవుని యొక్క గర్వమును దేవుడు చేదరించుకుంటాడు.
Because never Bible speak of the pride.
ఎందుకంటే బైబిల్లో గర్వం అనేది గొప్పదని ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడా కూడా వ్రాయబడలేదు.
Because if you see Peter,
మరి పేతురు గురించి మనం చూస్తే,
very in the center of the argument among the disciples, if you see, he is telling about the church.
మరి అక్కడ వారందరూ కూడా తర్కం చేసుకుంటున్నారు, వాదోపవాదాలు చేసుకున్నటువంటి ఆ మధ్యలో పేతురు ఇక్కడ ఒక మంచి విషయాన్ని చెప్తున్నాడు.
He is telling something. 1 Peter chapter 5,
ఒకటో పేతురు గ్రంథము 5వ అధ్యాయము 5-6 వచనాలు మనం చూస్తే,
5 and 6, if you see,
చిన్నపిల్లలారా,
చిన్నపిల్లలారా మీరు పెద్దలకు లోబడి ఉండుడి, మీరందరూ ఎదుట వాని ఎడల దీన మనస్కులై అను వస్త్రము ధరించుకొని మిమ్మను అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. దేవుడు తగిన సమయమందు మిమ్మను హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి.
praise the Lord.
దేవునికి స్తోత్రం.
We are seeing God opposes the proud,
ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, ఎవరైతే అహంకారులు ఉన్నారో వారిని ఎదిరిస్తాడు దేవుడు.
but shows favor to the humble.
అయితే తమను తాము తగ్గించుకుని వారి ఎడల
Let us read that verse again. God opposes the proud, but shows favor to the humble.
దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
God is opposing the proudness.
కాబట్టి ఎవరైతే అహంకారంగా ఉంటారో అటు వారిని దేవుడు ఇష్టపడలేదు.
And God is telling, I will show favor to the humble.
అయితే ఆయన కేవలము దీనులకు కృప అనుగ్రహిస్తుంది.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
On this church anniversary,
కాబట్టి ఈ యొక్క సంఘ వార్షికోత్సవ దినమున మీరు ఏమైతే నేర్చుకున్నారో, ఈరోజు మీరేమి నేర్చుకున్నారండి?
what have you learned? What have you learned today? Full stop, question mark. Be like a little children.
మీరందరూ చిన్న పిల్లల వారి వలె ఉండండి.
Take out the bad attitude in your life.
నీ జీవితంలో ఉన్నటువంటి చెడ్డ ప్రవర్తన దయచేసి తీసేసుకోండి.
Only His name has to be glorified.
ఆయన నామం మాత్రమే ఎల్లప్పుడూ మహిమపరచబడాలి.
I always tell to the pastors.
Pastor గారు అయినటువంటి వారికి నేను ఎల్లప్పుడూ చెప్పే మాట ఏంటంటే,
I always tell to all my staff,
మా యొక్క స్టాఫ్ గురించి కూడా, వారిని గురించి కూడా చెప్తాను వారికి,
don't tell about me in any meeting.
ఏ మీటింగ్లో కూడా దయచేసి నా గురించి మీరు చెప్పకండి అని చెప్తాను.
Because only His name has to be glorified.
ఎందుకంటే ఆయన నామం మాత్రమే ఎల్లప్పుడూ మహిమపరచబడాలి.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Maybe if they tell so many things like that,
ఒకవేళ ఎవరైనా నా గురించి అలా అనేకమైన విషయాలు చెప్తే బహుశా నేను అహంకారంగా ఉంటానేమో,
maybe I will become proud. Maybe I think, oh, I am doing so many things.
మరి నేను గొప్ప గొప్ప కార్యాలు ఎన్నో చేస్తున్నానని నేను నాలో నేను గర్విస్తానేమో.
But what Jesus is telling,
అయితే యేసు వారు ఇక్కడ ఏమి చెప్తున్నారండి?
when you become low,
ఎప్పుడైతే నిన్ను నీవు తగ్గించుకుంటావు, నీవు పరలోక రాజ్యంలో గొప్ప వాడై గొప్ప వారై ఉందరని.
you will become a great in the heaven. Praise the Lord.
దేవునికి స్తోత్రం.
You will be important in the heaven.
పరలోక రాజ్యంలో నీవు ఒక ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తిగా మార్చబడగలవు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
On this 25th anniversary,
కాబట్టి ఈ యొక్క 25వ వార్షికోత్సవ దినమున దయచేసి నీవు ఏమై ఉన్నావో ఒకసారి ఆలోచించండి.
you have To think what you are. You have to think what your heart is like.
నీ యొక్క హృదయము ఏ విధమైనటువంటి స్థానంలో ఉన్నదో ఒకసారి ఆలోచించండి.
You have to think in what role you are playing in this church.
సంఘములో దయచేసి నీవు ఏ పాత్రను, ఏ పనిని చేస్తున్నావో ఒకసారి ఆలోచించండి.
In Philippians chapter 2,
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో చూస్తే
Apostle Paul is giving a practical teaching.
అక్కడ అపోస్తలుడైన పౌలు క్రియాత్మకమైనటువంటి బోధను చేస్తున్నాడు.
If you see Philippians chapter 2 verse 3,
రెండవ అధ్యాయము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ వచనంలో చూస్తే, 3, 4 వచనాల్లో, కక్ష చేతనైనను వృధాతిశయం చేతనైనను ఏమీ చేయక వినయమైన మనస్సు గలవారై ఒకరినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుచు మీలో ప్రతి వాడును తన సొంత కార్యమును మాత్రమే గాక ఇతర కార్యములను కూడా చూడవలెను.
3 and 4. Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Paul is telling a practical teaching here.
ఇక్కడ అపోస్తలుడైన పౌలు చాలా క్రియాత్మకమైనటువంటి బోధ చేస్తున్నాడు.
Do nothing out of selfish ambition.
మీరు ఏ విధంగా కూడా మీరు సొంత ఆలోచన స్వార్థపూరితమైనటువంటి వారై మీ ఏ పనిని చేయకండి.
Rather, in humility, value others above yourselves.
వినయమైన మనస్సు గలవారై ఒకరినొకడు తన కంటే యోగ్యుడని ఎంచుకొనుడి.
Not looking to your own interests,
మీ యొక్క సొంత కార్యములను మాత్రమే కాక
but each of you to the interests of the others.
కానీ ప్రతి ఒక్కడు కూడా ఇతరుల కార్యములను కూడా చూడాలి.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
In the church, we have to share each other.
సంఘములో మనం ఒకరినొకరు కూడా ఉన్నటువంటి విషయాలు, బాధలు, కష్టాలు, సుఖాలన్నీ పంచుకోవాలి.
We have to fellowship each other.
మనం ఒకరినొకరు కూడా సహవాసంలో ఎదగాలండి.
We have to greet each other.
మనం ఒకరినొకరు కూడా శుభములు చెప్పుకుని బ్రతకాలి.
We have to strengthen each other.
మనం ఒకరినొకరు కూడా దయచేసి బలము తెచ్చుకుని బ్రతకాలి.
We should pray each other.
మనం ఒకరినొకరు కూడా ప్రార్థన చేసుకుని బ్రతకాలి.
We should forgive each other.
మనం ఒకరినొకరు కూడా క్షమించుకోవాలండి.
We have to hug each other.
మనం ఒకరినొకరు కూడా కౌగలించుకొని బ్రతకాలి.
That is called the church.
అదే నిజమైనటువంటి సంఘం.
And Jesus is coming for that church.
అటువంటి సంఘము కొరకు మాత్రమే యేసు ప్రభువారు రాబోతున్నాడు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Nobody is greater on this earth.
కాబట్టి ఈ లోకంలో ఎవరు కూడా గొప్పవారు కాదు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
When you come to the church,
కాబట్టి సంఘమునకు మీరు వచ్చినప్పుడు మీరు ఒకరినొకరు కూడా శుభములు చెప్పుకోవాలి, ఎలా ఉన్నారని.
you have to greet each other. Are you doing like that?
మీరు ఆ విధంగా చేస్తున్నారా?
Today you came for the 25th anniversary.
ఈ రోజు 25వ వార్షికోత్సవ దినమున జరుగుతున్న ఈ యొక్క ఉత్సవమునకు లేక పండుగ లాంటి జరుగుతున్న దానికి వచ్చారు మీరు అందరూ. ఈరోజు మీరు ఒకరినొకరు కూడా చెయ్యి పట్టుకొని షేక్ చేసుకుని బాగున్నారండి అని అడిగారా?
Did you greet each other? No.
అడగలేదు.
నేను అడిగానండి. Let us follow that now. Hello brother, how are you?
ఇప్పుడు మనం ఎలా అందరూ కూడా ఒకరినే చేయి పట్టుకుని ఎలా ఉన్నారు సార్, ఎలా ఉన్నారు బ్రదర్, బాగున్నారా, మంచిదే, నేను బాగున్నాను అని చెప్పుకోండి, చెప్పండి.
Fine. That is called Church.
అదే సంఘం అంటే.
That is called fellowship.
అదే సహవాసం అంటే.
Coming to the church, sitting down,
సంఘమునకు వచ్చినప్పుడు కేవలం అలా చక్కగా కూర్చుని దేవుని యొక్క వాక్యమును విని వెళ్ళిపోవటం.
or hearing the word and going away. Not even speaking to other people.
అసలు నీ ప్రక్కన ఉన్నటువంటి వారితో కూడా మాట్లాడుకుని వెళ్ళిపోతున్నారు.
Am I right or not?
అలా జరుగుతుందా లేదండి?
Yes.
అవునండి.
You should not be like that.
మనం అలా ఉండకూడదు.
What God is telling, hug each other,
దేవుడు ఏం చెప్తున్నాడండి? మీరు ఒకరినొకరు కూడా కౌగులించుకోండి.
forgive each other,
మీరు ఒకరినొకరు కూడా క్షమాపణ చేసుకోండి.
strengthen each other,
మీరు ఒకరు కూడా బలపరుచుకోనండి.
oh, help each other.
మీరు ఒకరిని కూడా సహాయం చేసుకోండి.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
That is called the church.
అదే నిజమైనటువంటి సంఘం.
Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Sometimes, two women in the church, I have seen two women have a conversation.
కొన్నిసార్లు మరి ఒకసారి సంఘంలో ఇద్దరు స్త్రీలు ఒకరినొకరు కూడా సంభాషణ మాట్లాడుకుంటున్నారు.
And it is in my local church.
అది మా యొక్క స్థానిక సంఘంలోనే జరిగింది.
And the other woman is very rich.
ఆమె కంటే ఇంకొక ఆమె చాలా ధనవంతురాలు.
And the